ఇవాళ మనలో చాలా మందికి బరువు అనేది ఒక పెద్ద సమస్యగా మారుతోంది. ముఖ్యంగా మహిళల్లో చాలా మందికి ఒక వయసు తర్వాత అధిక బరువు శాపంగా పరిణమిస్తోంది. బరువు తగ్గటానికి మనలో చాలా మంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆహారంలో కఠిన పథ్యాలు మొదలుకొని గంటల తరబడి వ్యాయామాలు చేయటం వరకు చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. అయినా పెద్దగా ఫలితం ఉండటం లేదని వాపోతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా బరువు తగ్గని వారికి ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక పరిష్కారాల్ని, చికిత్సల్ని సూచిస్తుంది. ఆయుర్వేదం అండగా అధిక బరువును వదిలించుకునే మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఎంత చెట్టుకు అంత గాలి అన్నది మనకు తెలిసిందే. ఇదే సూత్రం మన శరీరానికి వర్తిస్తుంది. బరువు పెరుగుతున్న కొద్దీ మన శరీరానికి సమస్యల తాకిడి కూడా పెరుగుతూ పోతుంది. అధిక బరువు, స్థూలకాయం అన్నవి ఇవాళ మన ఆరోగ్యానికి రాహుకేతువుల్లా పరిణమించాయి. బరువును తగ్గించుకునేందుకు మనలో చాలా మంది చేయని ప్రయత్నం అంటూ ఉండదు. డైటింగులు, ఉపవాసాలు, ఆహారంలో మార్పులు, వ్యాయామాలు, యోగాసనాలు, ఏరోబిక్స్ ఇలా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అయినా చాలా సందర్భాల్లో బరువు తగ్గడం అనేది అసాధ్యంగా ఉంటుంది. కష్టపడి కేజీ బరువు తగ్గితే మరికొన్ని రోజులకే 5-6 కేజీల బరువు పెరిగిపోతుంటారు. అయితే ఇలా బరువుతో అవస్థలు పడేవారికి బరువును చక్కగా అదుపులో ఉంచుకునేందుకు ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక చికిత్సల్ని చెబుతుంది.
బరువు పెరగడం అనే సమస్యని ఆయుర్వేదంలో స్థూల వ్యాధిగా చెప్పారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ ముఖ్యంగా చిన్నపిల్లలు 13-14 ఏళ్ల నుంచి బరువు పెరుగుతున్నారు. చిన్నప్పుడే ఉంటారు కొంతమంది, కాకపోతే అది వేరే రకం. అది కొంతమంది సడన్గా బరువు పెరిగిపోతూ ఉంటారు. ఎందువల్లంటే మానసిక ఒత్తిడి లాంటి సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఏది కారణం అనేది చూడాలి తల్లిదండ్రులు. దానికి తగ్గట్టు వాళ్ళకి ఆహారం నియంత్రణగా అంటే ప్రాపర్గా పెట్టడం ద్వారా వెయిట్ తగ్గుతారు. ముఖ్యంగా ఆహారంలో పిండి పదార్థాలు లాంటివి, షుగర్ లాంటివి, అలాగే నూనెలు అంటే ప్రాసెస్డ్ నూనెలు లాంటివి బాగా తగ్గించి ఏవైతే మనకి మనం పట్టించే నూనెలు ఉంటాయో అంటే ఒకటే రకం వాడకుండా మార్చి మార్చి వాడడం ద్వారా వాళ్ళు బరువు కొంతవరకు నియంత్రించుకోవచ్చు. అలాగే ఆహారంలో కొంతమంది ఫాస్టింగ్ లాంటివి ఈ మధ్యకాలం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాంటివి చేస్తున్నారు. ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయొచ్చు, కానీ అధికంగా ఫాస్టింగ్ కూడా చేయొద్దని చెప్తుంది ఆయుర్వేదం. అదేవిధంగా అధికంగా వ్యాయామం అంటే చాలా అధికంగా వ్యాయామం చేసినప్పుడు వాళ్ళకి డిప్రెసివ్ కండిషన్ వచ్చి మళ్ళీ తినేస్తూ ఉంటారు. అలా కాకుండా మితంగా వ్యాయామం చేసుకుంటూ మితంగా ఆహారం తీసుకుంటూ వాళ్ళ యొక్క సిస్టమ్ని అర్థం చేసుకుని దొరికే ఫుడ్ని తినడం ద్వారా కూడా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏర్పడేది చాలా మటుకు రైస్ ద్వారాను, వైట్ ఫుడ్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా వస్తుంది. కాబట్టి అవన్నీ బాగా తగ్గించేసి టైమ్లీ ఫుడ్ తీసుకోవాలి. చాలామంది 3-4 సార్లు తింటూ ఉంటారు. అదే ఒక సందర్భంలో తినచ్చు అని కూడా చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఏదైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ఏదైతే చెప్పారో 8 గంటలు గ్యాప్ ఇవ్వడం అంటే పొద్దున్న సూర్యోదయం టైంలో 10 గంటలకి భోంచేస్తే మళ్ళీ సాయంత్రం 6-7 భోంచేస్తే సరిపోతుంది. అది మధ్యలో ఏదైనా గ్రీన్ టీ లాంటివి తీసుకుంటూ, ఏదైనా లైట్గా ఏదైనా పల్లీలు, ఉడకపెట్టిన పల్లీలు లాంటివి లేదా మొక్కజొన్న లాంటిది కొంచెం కొంచెంగా తింటే కనుక బరువు పెరగరు. అలాగే ఎప్పుడైతే భోజనం చేశారో వెంటనే పడుకోకూడదు, అర్లీగా పడుకోవాలని కూడా శాస్త్రం చెప్తుంది. 8:30 9:00కల్లా పడుకుంటే కనుక పొద్దున్న 4ంటికి 5ంటికి లేస్తారు. అది చాలా చాలా మంచిది హెల్త్కి. అర్లీ మార్నింగ్ ఎవరైతే లేస్తారో 4-5 గంటలకి వాళ్ళకి మెటబాలిజం చాలా బాగుంటుంది, వాళ్ళు బరువు చాలా త్వరగా తగ్గుతారు. ఒక్కసారి కేజీలు కేజీలు తగ్గక్కర్లేదు, నెలకు 3 కిలోలు 2 కిలోలు తగ్గితే కూడా చాలు. అలాగే సంవత్సరానికి 8 నుంచి 10 కిలోలు తగ్గితే చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క పద్ధతులు ఏవైతే ఉన్నాయో పూర్వకాలం పద్ధతులు, అవి పాటిస్తే కనుక హెల్తీగా ఉంటారు. వ్యాయామం కూడా సక్రమంగా ప్రతిరోజు చేయాలి, వదిలిపెట్టకుండా చేయాలి. ఇలా చేస్తే మంచిది.
శరీర బరువును అదుపులో ఉంచుకునేందుకు ఆయుర్వేదం తనవైన కొన్ని పరిష్కారాల్ని సూచిస్తుంది. బరువును అదుపులో ఉంచడానికి తేనె, నిమ్మరసం మేలైన పరిష్కారం. నిత్యం ఉదయం పూట గోరువెచ్చటి నీళ్లలో కొద్దిగా తేనె, కొంచెం నిమ్మరసాన్ని మిళాయించి తీసుకుంటే బరువు చక్కగా అదుపులో ఉంటుంది. బరువును అదుపులో ఉంచడానికి పళ్ళు, పళ్ల రసాల్ని నిత్యం తీసుకోవటం మేలు. అలాగే ఆకుకూరలు, కాయగూరలు కూడా. ముఖ్యంగా క్యాబేజీకి బరువును తగ్గించే గుణం ఉంది. క్యాబేజీని నిత్యం సలాడ్స్ రూపంలో తీసుకుంటూ ఉంటే శరీర బరువు చక్కగా అదుపులో ఉంటుంది. అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు, ఆవాల వంటి దినుసులకు ఒంట్లో కొవ్వును కరిగించే గుణం ఉంది. రోజువారీ వంటల్లో వీటిని ఒక భాగంగా చేసుకోవటం ద్వారా బరువు అదుపు తప్పకుండా చూసుకోవచ్చు. వెల్లుల్లిలోని అల్లిసిన్ అనే రసాయనానికి బరువును అదుపులో ఉంచే గుణం ఉంది. నిత్యం వెల్లుల్లిని ఏదో ఒక రూపంలో తీసుకోవడాన్ని అలవాటు చేసుకోవడం మేలు. పచ్చిమిర్చిలోని క్యాప్సిన్ అనే రసాయనానికి ఒంట్లో క్యాలరీలను కరిగించే గుణం ఉంది. పచ్చిమిర్చిని తీసుకోవటం వలన మన ఒంట్లో మెటబాలిజం రేటు పెరుగుతుంది. దీంతో కొవ్వు నిల్వలు చక్కగా కరుగుతాయి. శరీర బరువు కూడా అదుపులో ఉంటుంది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో చాలా రకాలైన చిట్కాలు ఉన్నాయి. అందులో ఏంటంటే గుడిచి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మటుకు కేసెస్లో ఏంటంటే యంగ్స్టర్స్లోను పిల్లల్లోనూ ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ అనేది ఏర్పడుతుంది. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఏర్పడినప్పుడు అడిపోస్ టిష్యూ ఇన్ఫ్లమేషన్ అని ఆధునికంగా చెప్పారు. కాబట్టి దీనికి విరుగుడు గుడుచి అంటే ఏంటి తిప్పతీగ. ప్రతిరోజు తిప్పతీగ ఒక 4-5 ఆకులు రసంగా తీసి ఆ రసాన్ని పొద్దున్న 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు తేనెతో పాటు తీసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా కొంతమందికి విరేచనాలు అయిపోతూ ఉంటాయి, అప్పుడు కూడా ఇది ఏమి వాళ్ళకి ఇబ్బంది పెట్టదు. అలాగే లివర్ టాక్సిసిటీకి కూడా హెల్ప్ చేస్తుంది. It is auto immune ప్రాబ్లమ్స్కి, అలాగే ఎన్ని రకాలైన ఇమ్యూన్ సిస్టమ్స్కైనా రసాయనం కింద చెప్పడం జరిగింది. అలాగే త్రిఫల అనేది చాలా బాగా పనిచేస్తుంది. త్రిఫల పొద్దున్న ఒక అర చెంచాడు, సాయంత్రం అర చెంచాడు ట్యాబ్లెట్స్ దొరికితే పొద్దున్న 2, రాత్రి 2 ట్యాబ్లెట్స్ తీసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అభయ కూడా, అభయ అంటే కరక్కాయ, దీనిని యాజ్ it is ఒక ఔషధం కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా కరక్కాయని దంచి పొడి చేసి ఒక 1/4 టీ స్పూను వేడి నీళ్ళలో కానీ చల్ల నీళ్ళలో కానీ వేసి తీసుకుంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. చికిత్సా విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో చాలా రకాలైన ఔషధాలు చెప్పడం జరిగింది. యాజ్ it is ఇది ఈ యొక్క ఒబేసిటీ ఏదైతే ఉందో ఈ స్థూలత్వం అనే దానికి స్టేజ్ వైజ్ చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే లోహభస్మ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఆయుర్వేదంలో మండూర లోహాలని ఒక అగ్నికి హెల్ప్ చేయడానికి సహాయపడేటట్టు ఇస్తుంటారు. ఇందులో తామ్రభస్మ, శిలాజిత్తు, అలాగే గుగ్గులు యోగాలు అంటే నౌక గుగ్గులు, ఇలా కొన్ని రకాలైన గుగ్గులు యోగాలు ఉన్నాయి. అవి ఇవ్వడం ద్వారా కూడా వీళ్ళకి మెటబాలిజంని పెంచి, అంటే ఏదైతే ఇదివరకు మనం చెప్పుకున్నామో లెప్టిన్ హార్మోన్, ఇవి వాటి మెటబాలిజంని పెంచి వాళ్ళ బరువు తగ్గడానికి ఇవి సహాయపడుతుంటాయి. సుమారు 6 నెలలు 8 నెలలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే పూర్తిగా మందుల ద్వారా వెయిట్ తగ్గడం అనేది చాలా మటుకు కష్టము. సుమారు 40% దాకా మందుల ద్వారా ఉంటుంది, ఒక 30% ఎక్సర్సైజ్ ద్వారా ఉంటుంది, ఇంకొక 30% ఆహార నియమాల ద్వారా ఉంటుంది.
మనలో చాలా మందికి ఉదయం లేవగానే టీ తాగే అలవాటు ఉంటుంది. ఇలాంటప్పుడు మామూలు టీకి బదులుగా అల్లం టీని తీసుకోండి. అల్లం టీకి ఒంట్లో వేడిని పెంచే గుణం ఉంది. దీంతో సహజంగానే క్యాలరీలు ఖర్చవుతాయి, బరువు తగ్గే అవకాశము పెరుగుతుంది. ఇక రోజువారీ ఆహారంలో ఉలవల్ని ఒక భాగంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఉలవలు ఒంట్లో వేడిని పుట్టించి బరువును అదుపులో ఉంచుతాయి. బరువును అదుపులో ఉంచుకోవడానికి అన్నం మానేయాల్సిన పని లేదు. అన్నానికి బదులుగా బ్రౌన్ రైస్ని వాడుకోవచ్చు. మామూలు అన్నంతో పోలిస్తే బ్రౌన్ రైస్లో పోషక విలువలు సమృద్ధిగా ఉంటాయి. పళ్ల రసాల్లోకి కాస్తంత అలోవెరా జెల్ని కలిపి తీసుకోవటం వల్ల ఒంటి బరువును చక్కగా అదుపులో ఉంచుకోవచ్చు. జీలకర్ర, ధనియాలు, సోంపు ఈ మూడింటిని అర టీ స్పూన్ చొప్పున తీసుకుని ఒక గ్లాసు నీళ్లలో బాగా మరిగించి కషాయంగా చేసుకుని నిత్యం గోరువెచ్చగా తాగుతుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఉప్పు, పులుపు, కారం, చేదు, తీపి, వగరు ఈ షడ్రుచులకు సమంగా ప్రాధాన్యం ఇవ్వాలి. రుచి పేరుతో కొన్నింటికే పరిమితమైతే జీర్ణ వ్యవస్థ పనితీరు మందగించి బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అధిక బరువు సమస్యగా మారినప్పుడు డాక్టర్ సలహా మేరకు ఆయుర్వేద ఔషధాలను కొంతకాలం పాటు వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది.